మర్యాదగా నిజం చెప్పండి, మీకు జగన్మోహినికి మధ్య ఏం జరుగుతుంది?
ఏమీ జరగడం లేదు, ఏమీ జరగడం లేదు.
మరైతే తను మీకు కానుకెందుకు ఇచ్చింది?
ఈ కానుక ఇవ్వడం వారి రాజ్య సంప్రదాయం. ఇదే సంప్రదాయం కోసం మేము వారికి తిరిగి రామకృష్ణ పండితుల్ని ఇవ్వాల్సి వస్తుంది.
ఇవన్నీ వదిలేయండి, ముందు మాకు ఇది చెప్పండి, ఆ జగన్మోహిని మీకు ఈ పువ్వు ఎందుకు ఇచ్చింది?
మాకేం తెలుసు, వారే చెప్పారు వారి మనోభావన అని.
మరైతే తను మీ చేతికి కట్టెందుకు కట్టింది?
వారి మనోభావం అంటే వారు ఇచ్చిన పువ్వుకి ముళ్ళు ఉంది, అది గుచ్చుకుంది, అందుకే కట్టారు.
ప్రస్తుతానికి మీరు కేవలం తన మనోభావననే స్వీకరించారు, దానికి మీకు ముల్లు గుచ్చుకుంది. అదే మీరు జగన్మోహినిని స్వీకరిస్తే అప్పుడేమవుతుంది?
కానీ మేమెందుకు అలా చేస్తాం? మీరిద్దరూ వారేదో మా ముందు వివాహ ప్రస్తావన తీసుకొచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు.
అంటే ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు? వారు మీ దగ్గరికి వివాహ ప్రస్తావన తీసుకురావాలనా?
మీరు విషయాన్ని ఎక్కడి నుంచో ఎక్కడికో తీసుకెళ్తున్నారు. జాగ్రత్తగా వినండి, మాకు జగన్మోహిని మీద ఎటువంటి ఆసక్తి లేదు. మేము కేవలం రామకృష్ణ పండితులు ఎక్కడ ఒరిస్సా మహారాజుతో కలిసి ఒరిస్సా తిరిగి వెళ్ళిపోతారేమోనని దిగులు పడుతున్నాం.
మహారాజా, రామకృష్ణ పండితుల వారి గురించి మీరు ఆలోచించి దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు. దీనికోసం వారే స్వయంగా ఏదో ఒక మార్గాన్ని వెతుకుతారు.
అదే ఆశిస్తున్నాము.
త్వరగా ఏదో ఒకటి ఆలోచించి తీరాలి, లేకపోతే గురుదేవులు నిన్ను హిమాలయాలకి పంపించే వరకు శాంతించరు రామా. ఏదో ఒకటి ఆలోచించు, ఆలోచించు.
ఎత్తండి.
ఏమిటి?
మిమ్మల్ని మీరు పైకెత్తండి, మిగిలింది లోపలికి వచ్చి ఆలోచించండి.
ఎందుకు? మీ ముచ్చట్లు చాడీలు ముగిసిపోయాయా? నేను లోపలికి రాను.
చూడండి, మా స్వామి ఇలా కోపంగా ఉండడం అసలేం బాలేదు. సరే, నా ప్రేమ కోసం కాకపోయినా కనీసం నా విన్నపాన్నైనా గౌరవించండి.
సరే, నువ్వింత ప్రేమగా విర్రవించుకుంటున్నావు కాబట్టి పద.
కడుపు నిండా భోజనం చేయండి. రేపట్నుంచి పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో. రేపట్నుంచి సంసార సాగరాన్ని వదిలిపెట్టాలి కదా.
చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏముంది? ఇవన్నీ ముందే ఆలోచించాలి కదా.
నిజానికి మహారాణుల సంసారం కూడా ప్రమాదంలోనే ఉంది.
శారదాదేవి గారు, నా గురించి మాత్రమే మాట్లాడండి.
నువ్వు ప్రశాంతంగా భోజనం చెయ్యి. ఒరిస్సాలో భోజనం ఇంకా విశ్రాంతి తీసుకునే అవకాశం దక్కుతుందో లేదో.
ఎందుకు దక్కదు?
ఎలా అయితే ఇక్కడ తాతాచార్య ఉన్నాడో అలానే అక్కడ మామ మహామంత్రి ఉన్నాడు కదా.
అవును, సరిగ్గా చెప్పావమ్మా, సరిగ్గా చెప్పావు. ఎలా అయితే గురుదేవులు నన్ను ఇక్కడ ఉండనివ్వాలనుకోవడం లేదో, అలాగే మామ మహామంత్రి నన్ను అక్కడికి రానివ్వకూడదనుకుంటున్నారు. అందుకే మహారాజు గజపతి నన్ను కానుకగా అడిగినప్పుడు వారు అడ్డు చెప్పడానికి కూడా ప్రయత్నించారు. చూస్తుంటే ఇప్పుడు నన్ను వారే కాపాడుతారనిపిస్తుంది.
మేము రామకృష్ణ పండితులని ఎట్టి పరిస్థితుల్లో ఒరిస్సాకి రానివ్వం.
రేపు ఉదయం ఈ కష్టంతో పాటు రామకృష్ణ పండితుడి నుంచి కూడా ఉపశమనం దక్కుతుంది. అది కూడా శాశ్వతంగా.
శాశ్వతంగా మహారాజు శ్రీకృష్ణదేవరాయలు మీ సొంతం అవుతారు తల్లి. నువ్వేం కంగారు పడకు. మేం రేపే వారితో మీ వివాహం గురించి మాట్లాడతాము, ఎట్టి పరిస్థితుల్లోనైనా.
ఎట్టి పరిస్థితుల్లో మనం జగన్మోహినిని మన మహారాజు గారికి దూరంగా ఉంచి తీరాలి.
ఎట్టి పరిస్థితుల్లోనూ మన జగన్మోహినిని మన మహారాజు గారికి దూరంగా ఉంచి తీరాలి. ఇక కేవలం రేపొక్కరోజే కదా.
ఇక కేవలం రేపొక్క రోజే కదా.
రామకృష్ణ పండితులు రేపటికల్లా ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తారని అనుకుంటున్నాము. మేము కూడా వారిని రక్షించడానికి ఏదో ఒక ఉపాయం ఆలోచించి తీరాలి. త్వరగా, అతి త్వరగా.
రేపు చూడండి, నేను మామ మహామంత్రి గారిని గురుదేవులకి విరుద్ధంగా ఎలా ఉపయోగిస్తాను. మీ మొహం నన్ను చూడగానే ఎర్రగా అయిపోయిందా, లేక మీరెవరితోనైనా దెబ్బలు తినొస్తున్నారా?
దెబ్బలు తినా? మేము ఎవరితోనూ దెబ్బలు తిని రాలేదు. ఏదో మేము నిన్న వ్యాయామం కాస్త ఎక్కువగా చేశామంతే. బహుశా అందుకే కాస్త.
మామ మహామంత్రి గారు, వ్యాయామం చేయటం వల్ల చేతులు కాళ్ళు ఊపుతాయి. మీ మొహం ఎందుకు పండులాగా ఎర్రబడిపోయింది?
మేం చెబుతాం.
నాకైతే ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరో కొట్టారనిపిస్తుంది. పైగా నాకు పూర్తి నమ్మకం ఉంది, మీ ఎదురుగా వచ్చి మీ మీద దాడి చేసే ధైర్యం ఎవరికీ లేదు. ఖచ్చితంగా ఎవరో మిమ్మల్ని వెనక నుంచే వచ్చి దాడి చేసుంటారు
నిజం చెప్పారు ఎవరో వెనక నుండి వచ్చి దాడి చేశారు.
కదా. అయ్యయ్యో,
ఒక్కసారి కాదు, రెండు రెండు సార్లు చేశారు.
రెండు రెండు సార్లా? కానీ ఎవరు?
అదే తెలియలేదు. ఎవరో ఈ వేడిలో పెద్ద కంబళి వేసి వేడి వేడిగా మమ్మల్ని చితక బాధేశారు.
అయ్యయ్యో, కానీ కంబళి తీసిన తర్వాత చుట్టుపక్కల ఎవరో ఒకరు కనిపించే ఉంటారు కదా.
లేదు లేదు లేదు, ఆ కొంచెం దూరంలో ఆ ధని మణి ఇంకా తాతాచార్య తపస్సు చేస్తూ కనిపించారు.
రెండు సార్లునా?
అంటే అది వారి తపస్సు కాదన్నమాట. వారు నాటకం ఆడుతున్నారు.
అవును.
నేను ముసలుండి వదిలిపెట్టను.
ఆగండి ఆగండి మామ మహామంత్రి గారు, ఈ విధంగా కాదు. గురుదేవులు చాలా తెలివైన వారు. వారు ఏదో ఒక ఉపాయం ఆలోచించి తప్పించుకుపోతారు. మీరు కూడా ఒక పన్నాగం పన్నాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు వారిని ఏమీ చేయలేరు.
మేము ఆ తాతాచార్య మొహాన్ని కోతిలాగా ఎర్రగా చేసేయాలనుకుంటున్నాం. అతను మా మొహాన్ని అలాగే చేశాడు కదా. చెప్పండి చెప్పండి, మేమెక్కడ చేయగలం?
ఒరిస్సాలో మీరు వారిని మీతో పాటు ఒరిస్సా తీసుకువెళ్ళండి. ఏమంటారు? వారిని ఒరిస్సా తీసుకెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా,
అలాగా? అయితే నన్ను స్వాగతించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
నిస్సందేహంగా, సంపూర్ణంగా.
ఇదేంటి గురువుగారు, వీళ్ళిద్దరి మధ్య స్నేహం అయితే మొదలవ్వలేదు కదా?
ఒరిస్సాలో మీకు ఎంత ఘనంగా స్వాగతం పలుకుతామంటే మీరు కూడా ఎంతో అదృష్టం చేసుకుంటే ఇక్కడికి వచ్చామనుకుంటారు.
చూద్దాం. నాకు కూడా ఆతృతగా ఉంది ఒరిస్సా వారి స్వాగత సత్కారాలు చూడడానికి.
రేయ్, మీరిద్దరూ అనవసరంగా మమ్మల్ని భయపెట్టారు. ఇది చూస్తుంటే ఇప్పుడు త్వరలోనే మా హృదయంలోని కోరిక నెరవేరేలా అనిపిస్తోంది.
కానీ నాకైతే గురుగారు ఏదో పెద్ద ప్రమాదం వస్తుందనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు నా కుడి కన్ను కొంచెం ఎక్కువగా కొట్టుకుంటుంది.
రే, ఇదంతా నీ భ్రమరా. ఇప్పుడు ఏ ప్రమాదం వచ్చినా అది రామకృష్ణ పండితుడి వైపే మళ్ళుతుంది. అలా అని మా దివ్య దృష్టి చెప్తోంది.
యువరాణి, ఇంత తక్కువ అలంకరణ అస్సలు సరిపోదు.
అంటే?
మహారాజు కృష్ణదేవరాయలు తమను చూసి తమ మీద మనసు పారేసుకోవాలి. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అనాలి. అప్పుడు మేమేం చేయాల్సిన అవసరమే ఉండదు.
కానీ మీరు ఈ ఉపాయం మాకు ముందెందుకు చెప్పలేదు? మేము అనవసరంగా మా ప్రత్యేక రాగం చిన్నదేవికి నేర్పించాల్సి వచ్చింది.
అదిగోండి మీ చెట్టి చెల్లెలు అక్క.
మాకు తట్టనే లేదు. లేకపోతే మా ప్రత్యేకమైన మసాలా గురించి పిచ్చి పిచ్చి వంటలు చేసే ఆ తిరుమలాంబకి చెప్పాల్సిన అవసరమే ఉండేది కాదు.
వారే మీ స్నేహితురాలు ప్రియసఖి.
మహారాజా, మహారాజా, శివపురాణ పఠనం పూర్తయింది. ఇక హారతికి సమయం అయింది. తీసుకోండి.
అందరికంటే ముందు గజపతి గారితో మొదలు పెట్టించండి.
తీసుకోండి.
లేదు లేదు, అందరికంటే ముందుగా కృష్ణదేవరాయల వారితో మొదలుపెట్టండి.
తీసుకోండి.
ముందు మీరు.
తీసుకోండి.
ముందుగా మీరు.
తీసుకోండి.
ముందు మీరు.
రామకృష్ణ పండితులు గారు, రుద్రాభిషేక సమయంలో ముందు నేను ముందు నేను అన్నారు. ఇప్పుడు హఠాత్తుగా ముందు మీరు ముందు మీరు అంటున్నారు. విషయం ఏమిటి రామకృష్ణ పండితులు గారు?
చూడండి, మీరు మీ అమూల్యమైన సలహాదారులు రామకృష్ణ పండితుల వారిని మాకు కానుకగా ఇచ్చేస్తున్నారు కాబట్టి ఈ హారతి ఇచ్చే అధికారం ముందుగా మీకే దక్కాలి.
తీసుకోండి.
భగవంతుడి దయ ఇప్పుడు ఎక్కువగా మీకే అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు రామకృష్ణ పండితుల వారిని తీసుకుని వెళ్తున్నారు కదా. ముందు మీరు.
ఇప్పుడు అర్థమైందా మీ ప్రశ్నలకి సమాధానం? అందుకే ముందు మీరు ముందు మీరు అంటున్నారు.
ముందుగా మీరు.
తీసుకోండి.
ముందు మీరు.
ఆపండి. ఏమిటిది గజపతి మహారాజా, ముందు మీరు ముందు మీరు ముందు మీరు అని ఎందుకంటున్నారు? త్వరగా హారతి ఇచ్చేయండి. వెంటనే రామకృష్ణ పండితుల్ని తీసుకుని వెళ్ళండి. మేమింకా ఎదురు చూడలేకపోతున్నాం. లేదు లేదు మహారాజా, మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే మేమింకా ఎదురు చూడలేము. హారతికి ముహూర్తం దాటిపోతోంది. ఎలా అయితే మీరిద్దరూ కలిసి రుద్రాభిషేకం చేశారో అలానే కలిసి హారతి కూడా ఇచ్చేయండి.
అవును,
హారతి ఇచ్చేయండి.
అలాగే.
అలాగే.
మహారాణి తిరుమలాంబ, కాస్త జాగ్రత్తగా.
నిజానికి మా అమ్మ ఎప్పుడూ చెప్తుంటారు నేను ప్రపంచ సుందరిని అని. కానీ ఈరోజు మేము అందంగానే కనిపిస్తున్నాం కదా, మాకు అనుమానంగా ఉంది.
కానీ
కానీ కానీ ఏంటి?
మీరా సామెత వినలేదా? పొరుగింటి పుల్లకూర రుచిగా ఉంటుందని.
అమ్మా, వీళ్ళిద్దరూ మహారాజు గారి చూపు మా మీదకు మళ్ళనివ్వటం లేదు. మనం మన రణతంత్రాన్ని మార్చి తీరాలి.
మహారాణి తప్పుకోండి, హారతి సంపన్నమైంది. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, రండి. హారతి ఇవ్వడం పూర్తయింది. రామకృష్ణ పండితులు బయలుదేరాల్సిన సమయం అయింది. లేదు అంటే మా మిత్రులు రామకృష్ణ పండితులకి వీడ్కోలు చెప్పే సమయం వచ్చేసింది.
దాని భలే ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది.
రామకృష్ణ పండితుడు ఒరిస్సా వెళతాడు, ఇక్కడేమో మనం చాలా సంతోషంగా జీవించవచ్చు.
ఎత్తండి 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 ఎత్తండి.
ఎవరినెత్తాలి?
వారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే వీరి భర్తని సగౌరవంగా భుజాల మీదకెత్తుకొని వీడ్కోలు పలకాలంటున్నారు. కాబట్టి ఇలానే చేద్దాం. రండి సేవకులారా, ఎత్తండి ఎత్తండి, భుజాల మీదకి ఎత్తుకోండి ఎత్తుకోండి.
అయ్యో భగవంతుడు, ఈ అమాయకురాలైన మా ప్రియ భక్తురాల్ని తీసుకుపోండి.
ఏమైంది శారదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను కేవలం ఒరిస్సా రాజ్యానికే కదా వెళ్తున్నాను.
నేనేం మీరు వెళ్ళిపోతున్నారని ఏడవటం లేదు. నేను ఎందుకు ఏడుస్తున్నానంటే నాకు చాలా పెద్ద అన్యాయం జరిగింది కాబట్టి మోసం చేశారు.
మాకు చెప్పండి, మిమ్మల్ని మోసం చేసింది, అన్యాయం చేసింది ఎవరు? మేము వారికి శిక్ష విధిస్తాం.
చెప్పు చెప్పు. నేను మహారాజు గారి సేవకుడిగా ఉన్నంతకాలం నా కుటుంబానికి అన్యాయం జరగడానికి వీల్లేదు. చెప్పు, నిన్నెవరు మోసం చేశారో చెప్పు.
రామకృష్ణ, ధని, మణి.
అయ్యో, మనమేం చేశాం?
మేమా? లేదు లేదు,
వీరే నన్ను మోసం చేశారు.
అమ్మా,
అమ్మ నీకేం అన్యాయం చేసింది?
ఏం చేశారా? ఇది ఇచ్చారు.
శారదాదేవి గారు, ఇది హారం, మోసం కాదు.
ఇదే అసలు సమస్య.
ఏమిటి నీ సమస్య? అమ్మ లేక హారమా?
రెండు, వీరు నాకు ఈ హారాన్ని వివాహం అప్పుడు ఇచ్చారు కానుకగా.
అయితే అది మంచి విషయమే కదా. బంగారు హారం ఇచ్చారు, అందరూ ఇస్తారు కదా.
తీసుకోండి.
ఏంటి?
ఈ హారం తీసుకొని అందరూ జాగ్రత్తగా చూడండి. ఇది చూడటానికి బంగారంలానే ఉంది, కానీ ఇత్తడిది.
అయ్యో ఏమిటి గోల ఇక్కడ? ఈవిడ ఏం చేస్తోంది?
అలాగా, అయితే ఇదా నీ సమస్య?
కాదు, సమస్య ఏంటంటే నాకు నకిలీ హారం ఇవ్వగలిగినప్పుడు ఇన్ని సంవత్సరాలుగా నా మీద చూపిస్తున్న ప్రేమ, అభిమానం అవి కూడా నకిలీ అయి ఉండొచ్చు కదా.
మరి
ఇది చాలా తప్పు. నువ్వు చేస్తున్న ఆరోపణ చాలా పెద్ద తప్పు. అమ్మ ప్రేమ అసలైందే, ఈ హారం కూడా అసలైందే. అయినా అమ్మ నీ కారణంగా నన్ను కర్రతో కొడుతూ ఉంటుంది, నిన్ను వెనకేసుకొచ్చి మాటి మాటికి నన్ను ఇంటి నుంచి బయటికి గెంటేస్తూ ఉంటుంది. మరి అమ్మ నీకు నకిలీ హారం ఎలా ఇవ్వగలదు? ఎప్పటికీ అలా చేయదు. నువ్విట్రా. అమ్మా, నిజం ఏంటో అందరి ముందు చెప్పు. నువ్వు నా మీద ఒట్టేసి చెప్పు, హారం అసలైందని చెప్పు.
అంటే హారం నకిలీదా?
అమ్మా,
లేకపోతే ఇంకేం చేస్తారు? వివాహం సమయంలో నువ్వు పని పాట లేకుండా తిరుగుతున్నావు. నాకు వివాహంలో ఏం దక్కిందో నేను అదే తనకి ఇచ్చేశాను. విన్నారా? మీరందరూ విన్నారా? అత్తయ్యకి కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు. అత్తయ్య, మీరు నాకు ఏదైతే అన్యాయం చేశారో అందుకు మీరు ఖచ్చితంగా పశ్చాత్తాప పడి తీరాలి. పశ్చాత్తాపం ఉంది. అరే, నీలాంటి కోడల్ని తీసుకొచ్చుకున్నాను కదా, నీకు ఒక్క పని చేయడం కూడా రాదు.
అయ్యో, అసలేంటి నువ్వు మాట్లాడేది?
అరే ఆగండి, అసలు అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? ఇది మీ ఇంటి పారివారిక సమస్య కాబట్టి మీ ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళి పరిష్కరించుకోండి. ఇప్పుడు రామకృష్ణ
పారివారిక విషయమా? ఇక్కడ ఒక అమాయకురాలైన స్త్రీని మోసం చేస్తుంటే మీకు ఇది పారివారిక సమస్య అనిపిస్తుందా?
లేదు లేదు, మేమేం చెప్తున్నామంటే బాగా పిచ్చి పట్టిన ముసలి మహిళ మమ్మల్ని చూడగానే ఈవిడ కర్ర మాట్లాడుతుంది.
మేమందరం రామకృష్ణ పండితుల వారి గురించి దిగులు పడుతున్నాము. కానీ ఇక్కడ కథ చూడబోతే మరో మలుపు తిరిగినట్టుంది.
చూస్తుంటే ఇక్కడి నుంచి వెళ్లేలోపు ఈ విజయనగరంలో మరో నాటకం చూసెళ్ళొచ్చనిపిస్తోంది.
విన్నారా? మీరందరూ విన్నారా? అత్తయ్య నా మీద నిందలు వేస్తున్నారు. అన్ని పనులు వచ్చినా సరే నాకేమీ రావని చెప్తున్నారు. ఏం వచ్చు? సరిగ్గా కాళ్ళు చేతులు నొక్కడం కూడా రాదు. ఒకటి తన కోడలితో కాళ్ళు నొక్కించుకుంటున్నారు, అదే చాలదని ఇప్పుడు నన్నే మాట్లాడుతున్నారు. చూస్తున్నారు కదా మహారాజా, మీ రాజ్యంలో ఏం జరుగుతుందో.
రామకృష్ణ పండితులు గారు, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ?
మహారాజా, అమ్మా, నువ్వు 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 శారదని అర్థం చేసుకోవడంలో పొరపాటు పడుతున్నావా?
9 నెలలు నేను నిన్ను నా కడుపున పెట్టుకున్నాను, కానీ నువ్వు మీ అమ్మకి తోడుగా ఉండడం మానేసి నీ భార్యని వెనకేసుకొస్తున్నావా? చూడు, అందరి ముందు నన్ను ఎలా అవమానిస్తుందో. అసలు ఇది కోడలేనా చెప్పు? నేను చెప్తున్నది ఏమైనా తప్ప ఏంటి?
లేదమ్మా, నువ్వు చెప్పేది తప్పు కాదు
నాకు తెలుసు, నాకు ముందే తెలుసు. మీరు కేవలం నాకు సహకరిస్తున్నట్లు నాటకం ఆడుతున్నారు అంతే. మీరు ఎప్పుడు మీ అమ్మగారిని వెనకేసుకొస్తూ ఉంటారు.
శారద. నేను కేవలం అమ్మని సముదాయిస్తున్నానంతే. కానీ నేనెప్పుడూ నిన్నే సమర్థిస్తుంటాను కదా. అయ్యో లేదు లేదు, నేను శారదకి ఏం చెప్తున్నానంటే అమ్మా, తను ఎంత సేవ చేస్తుందో అంతకన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా తనని గారాబం చేస్తుంటావు కదా, అవునా కదా?
మీరు మళ్ళీ అత్తయ్య పక్షాన మాట్లాడుతున్నారు. ఇక మీరే నిర్ణయించుకోండి, మీరు ఎవరి వైపు ఉన్నారు?
అయ్యో, నేను ఎవరి వైపు ఉండను. నేను అసలేమి మాట్లాడను.
మేం చెప్తాం, మేం చెప్తాం, ఇది పారివారిక విషయం. ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళి దీన్ని పరిష్కరించుకోండి.
ఈ రోజు ఈ సమస్య ఇక్కడే పరిష్కారం అవ్వాలి. చూద్దాం ఎక్కువ నకిలీ ఎవరో. నాది కేవలం హారం మాత్రమే నకిలీది, కానీ తన విషయంలో పూర్తిగా తన వ్యక్తిత్వమే నకిలీది. నకిలీనా? అత్తయ్య, నేను మీతో పాటు గంటలు గంటలు కూర్చొని ఊళ్ళో వాళ్ళ గురించి కబుర్లు చెప్పడం అది నకిలీనా? లేక రామపాలెంలో నుంచి మీగడ తీసేసి మీకు తినిపించడం నకిలీనా? లేక ఇన్ని రోజులు నేను మీకు సేవ చేశాను కదా, అది నకిలీనా?
శారదాదేవి, మీరు చెప్తున్నది అక్షరాల నిజమే. చెప్పండి చెప్పండి
చెప్పండి.
అయినా నన్ను అడిగితే నాకు నకిలీ హారం ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నేను నాతో పాటు అసలైనవి తీసుకొచ్చాను కదా. అన్నీ అసలైనవా? కాంజీవరం నుంచి పట్టు చీర తెచ్చానన్నావు, అదైతే కాంజీవరంది కాదు కదా. గుంటూరు నుంచి కారం తీసుకొచ్చావు కదా, అది కూడా గుంటూరుది కాదు. నువ్వు తెచ్చిన ప్రతిదీ నకిలీనే, నాది కేవలం హారం మాత్రమే నకిలీది.
చీ చీ చీ, అన్ని నకిలీవా? అరే, మేం మా అమ్మాయికి పెళ్లి చేసినప్పుడు అన్ని అసలైనవే ఇస్తాము. గుంటూరు కారం, గుజరాత్ వారి పచ్చడి, కళింగ దేశ ముత్యాలు, ఇంకా విదేశాల నుంచి వజ్రాలు, ఇంకా కాంజీవరం చీరలు అన్నీ అసలైనవే.
మహారాజు గారికి ఆశ చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ అత్యాశాపరులు కాదు కదండి. వస్తువులు తేవడం ముఖ్యం కాదు, అన్నిటికంటే సంస్కారమే ముఖ్యం. భర్త తీసుకునే ప్రతి నిర్ణయంలో వారికి తోడుగా నిలబడటం చాలా ముఖ్యమైన విషయం. పైగా భర్తకి సరైన సలహా ఇవ్వడం కూడా అన్నిటికంటే ముఖ్యమే.
అవును, పైగా రుచికరమైన వంటలు చేసి పెట్టడం కూడా చాలా ముఖ్యమే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరందరూ కూడా అసలు విషయం గురించి మర్చిపోతున్నారు.
మేము అదే నిరూపించడానికి ఉదాహరణ చెప్తున్నాము. అమ్మ విషయంలో అన్యాయం జరిగింది. ఇలాంటి కోడలు దొరికింది, నకిలీ సేవ చేసే కోడలు.
శారద విషయంలో అన్యాయం జరిగింది. ఇలాంటి అత్తగారు దొరికింది. నకిలీ హారం ఇచ్చే అత్తగారు, అబద్ధపు ఆరోపణలు చేసే అత్తగారు.
ఇప్పుడు మనం అసలు విషయానికి వచ్చాం కదా గురుదేవా.
అసలు విషయం అది కాదు. అసలు విషయం ఏంటంటే రామకృష్ణ పండితుని ఇక్కడి నుంచి పంపించేయాలి. అంటే రామకృష్ణ పండితుల వారిని ఒరిస్సాకి సాగనంపాలి.
నా ఎత్తు పని చేయడం లేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి?